Hello friends, welcome to Bebakkavlogsకి. నిన్న చెప్పాను చూసారా, కోడల్ని అత్తగారు ఎలా నిద్రలేపాలని. ఇవాళ అదే అత్తా కోడళ్ళదే కొన్నాళ్ళు సిరీస్ నడుస్తుంది మంది. కుటుంబంలో శాంతి, హాయిగా సంతోషంగా ఉండాలంటే అత్తా కోడళ్ళు పాటించవలసిన కొన్ని విషయాలు చెప్తాను. అత్తా కోడళ్ళ బంధం ఎలా ఉండాలో చెప్తాను. ప్రతి ఇంట్లోని శాంతి ఆనందం ఉండాలంటే ఒక బంధం చాలా ముఖ్యమైనదండి. ఏమిటా బంధం? అదేనండి అత్తాకోడళ్ళ బంధం. అది చాలా చాలా ముఖ్యం. వాళ్ళిద్దరూ బాగుంటే కుటుంబం చాలా శాంతియుతంగా ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు అంటే ఒక ఈగ కనిపిస్తే అది పెద్ద భూతద్దంలో పెట్టి అదిగో ఎద్దు ఎద్దు అని చూపిస్తారు చూసారా, అది చిన్న ఈగని ఎద్దులా చూపించడం, ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే గొడవలకి కలహాలకి దారితీస్తాయి. అదే కానీ ప్రేమ అవగాహన అంటే ఆ ఇంటికి మొత్తం వెలుగు నింపి ఉంటుందండి. ఎంతో సంతోషంగా అందరూ కూడాను సుఖ సంతోషాలతోటి బంధాలు బాగా బలపడి ఉంటారండి. పరస్పరం గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. అత్తగారు కోడల్ని కూతురులాగా, కోడలు అత్తగారిని తల్లిలాగా, పూర్తిగా అలాగే ఎలాగూ ఎవరూ చూడరు, కానీ అలా ఉండేందుకు ప్రయత్నం చెయ్యాలండి. అప్పుడు ఏముందండి, ఇద్దరికి మనిషి అది. ఇప్పుడు ఆ కోడలు వచ్చిన కోడలు వెళ్ళిపోలేదు, ఈ వీళ్ళ దగ్గరే ఉండాలి. అత్త ఎక్కడికి వెళ్ళిపోలేదు, వీళ్ళ దగ్గరే ఉండాలి. కాబట్టి వీళ్ళిద్దరు ముందు ఒకరికొకళ్ళు గౌరవ మర్యాదలు, చిన్న చిన్న తప్పులు ఒకరికొకళ్ళు చేస్తారు. చేసినప్పుడు అత్తయ్య మీరు ఎందుకు ఇలా చేశారని అడిగితే మనం నిజాయితీగా అత్తగారుగా మనం ఒప్పుకోవాలి. నేను చేయలేదు దబాయించడం, అబద్ధాలు ఆడడం, ఏదో వీళ్ళ మీద వాళ్ళ మీద పెట్టడం, చాలామంది అది చేస్తూ ఉంటారు. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, అలా చేయకండి. అవునమ్మా పొరపాటు అయిపోయింది, అలా చేసానమ్మా, ఏం చేయడం, సరే నెక్స్ట్ టైం ఇలా తప్పు లేకుండా ఏదన్నా మనం ఒకవేళ తను ఒక మాట ఎవరి దగ్గర అన్నా కూడా ఒప్పించుకోవాలి. అవును నిజమే అన్నానమ్మా, పొరపాటున అన్నానమ్మా అని ఒప్పించుకున్నాం అనుకోండి, తను సరేలే అత్తగారు పొరపాటున అన్నారు కదా అని ఆ తప్పు మళ్ళీ రిపీట్ చేయకుండా చూడాలి. ఇంకోటి ఏంటంటే ఆ కోడలు వచ్చిందనుకోండి, నువ్వు మా ఇంటికి వచ్చావు, మా ఇంటి అలవాట్లు ఇవి, ఇలాగే తినాలి, ఇలాగే ఉండాలి, ఇలాగే లేవాలి, పొద్దునే 5వ గంటకి లేచి కాఫీలు కలిపి ఇవ్వాలి, ఇంటిల్లిపాదికి నువ్వు టిఫిన్లు చేసి పెట్టాలి, ఇలాంటి ఆంక్షలు ఏవీ పెట్టకండి. ఎందుకంటే ఇన్ కేస్ మీరు ఎవరన్నా అత్తలైతే మీ అత్తగారు చిన్నప్పుడు మీకు అలా పెడితే మీరు ఎంత బాధపడేవారు. పడుకోనివ్వదు అత్తగారు 5 గంటలు లెమ్మంటుందని ఎంత విసుక్కునేవారు, ఎన్ని బాధలు, ఎన్ని రకాల సమస్యలు ఉండేవి మీకు. అదే మన కోడలికి వస్తుంది కదా. కాబట్టి అలాంటివి ఏవీ చెప్పకండి. అమ్మ మన ఇద్దరం కలిసి ఈ పని చేసుకుందాము, నేను ఈ పని చేస్తాను, నువ్వు ఆ పని చేయి అని చెప్పి ఇద్దరు చక్కగా చెరో పని చేదోడు వాదోడుగా చేసుకుంటూ ఉంటే సంతోషంగా చక్కగా అయిపోతుంది. లేదు ఇలా ఆంక్షలు పెట్టి అత్తగా కోడలే చేయాలని అత్తగారు పెత్తనం చెలాయిద్దామంటే ఆ ఇంట్లో మనశ్శాంతే ఉండదండి. వీళ్ళిద్దరికీ ఎలాగో ఉండదు. ఒకళ్ళు చూస్తే ఒకళ్ళు ఏదో పాము కప్పలాగా కొట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళిద్దరికీ ఉండదు. ఇంట్లో మగవాళ్ళకి మామగారు, పిల్లలు అందరూ నలిగిపోతారు. ఇది మటుకు గ్యారంటీగానండి, ఇంటిల్లి పాది నలిగిపోతారు. అదే వీళ్ళిద్దరి బంధం బాగుందనుకోండి, ఎవ్వరిలో ఎన్ని తప్పులున్నా వీళ్ళిద్దరు సరి చేసుకుంటూ వచ్చి చక్కగా ఈ సంసారాన్ని ఒక తాటి మీద నడిపించగలిగే వాళ్ళు ఎవరంటే ఈ అత్తా కోడళ్ళు ఇద్దరేనండి. తర్వాత మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఎవరు మాట్లాడినా కూడా చాలా జాగ్రత్తగాను, అది అతి చనువుగా ఉంది కోడలని అతిగా అనకూడదు, అత్తగారు అతిగా ఉందని ఈ కోడలు మాట జారకూడదు. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు మాటలు జారకూడదు. చిన్న చిన్న మాటలేనండి పెద్ద పెద్ద గాయాలు చేసి బంధాల్ని విడదీస్తాయన్నమాట. కోపంలో చెప్పిన మాటలు ఇవన్నీ ఉంటాయి చూసారా, కోపంలో అన్న మాటలను ఇవన్నీ కూడా సంబంధాల్ని దెబ్బతీస్తాయి. వీటన్నిటికన్నా మాటల కన్నా మౌనం ఉత్తమమైంది. ఆ కోపం వచ్చిందనుకోండి, అనవసరంగా ఒక మాటకి మాట మాటకి మాట అనుకోకుండా మౌనంగా ఉండి పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయారంటే ఓకే, వెల్ అండ్ గుడ్. లేదు మర్చిపోయి అక్కడికి పోన్లే అత్తగారే కదా అంది పోన్లే అనేసి సర్దుకొని కోడలున్నా, లేదు కోడలే కదా చిన్నపిల్ల నా కూతురంటే పన్నా అని అత్తగారు అనుకున్నా కూడా అనుకొని అప్పటికప్పుడే నవ్వేసుకొని చక్కగా మాట్లాడుకుంటే పర్లేదు. అలిగేసి ఒకళ్ళో గదిలోకి ఒకళ్ళో గదిలోకి వెళ్ళిపోయి మొహాలు మార్చుకొని తిండ్లు తినక నానా రకాల హింసలు పెట్టేసుకొని ఒకళ్ళకొకళ్ళు వీళ్ళిద్దరి వల్ల ఈ కుటుంబం అంతా చెల్లా చెదర అయిపోతుంది. ఆ రోజు వాళ్ళందరి మూడ్లు పాడైపోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధాలు నిలపడానికి మాటలు చాలా జాగ్రత్తగా వాడాలి. అత్తగారు ఉందనుకోండి, వాళ్ళు చేస్తారు, పిల్లలు తప్పు చెయ్యరు అన్న, ఎందుకంటే మనం చేసి వచ్చిన వాళ్ళమే కదా, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. మన కూతురు చేస్తుందా లేదా మన అత్తవారింటికి వెళ్ళి, అలాగే ఇప్పుడు ఈ అమ్మాయి అంతే అనుకోండి. కానీ అత్తగారు ప్రేమగా ఆప్యాయంగా ఒక్క మాట మాట్లాడింది అనుకోండి కోడలతోటి, ఆ కోడలు హృదయం మనం గెలుచుకోవచ్చు. మనం మాటలేనండి, వాళ్ళకి ఎంత ఇచ్చినా ఇవాళ రేపు పిల్లలకి డబ్బు లెక్కలేదు, బంగారం లెక్కలేదు, ఏవీ లెక్కలేదు. నేను అబ్జర్వ్ చేశాను కదా, ఎందుకంటే వాళ్ళు మనకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు. మనం ఏదో ఇన్నేళ్ళ తర్వాత కొన్న బంగారం వాళ్ళు ఇప్పుడు పెళ్ళైన 5 ఏళ్ళు 6 ఏళ్ళలోనే కొనేసుకుంటున్నారు. అంటే వాళ్ళ పరిస్థితులు బాగున్నాయి, మనకి సంతోషమే అనుకోండి. కానీ మనం ఏంటంటే వాళ్ళ హృదయాన్ని గెలుచుకోవాలి. వాళ్ళ దగ్గర మంచి మాట కానీ వాళ్ళతోటి మన ప్రేమ బంధాన్ని పెంచుకుందుకి, వాళ్ళ హృదయాన్ని గెలుచుకుందుకి మంచి మాటలతోటి మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా గెలవగలుగుతాం. కోడలు కూడానండి అత్తగారు చెప్పిన మాటని గౌరవంగాను, అత్తగారు ప్రేమగానే చెప్తున్నారు కదా, మీ అమ్మ చెప్తే ఎలా వింటారు అలాగే అన్నమాట. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు అంత కోడల్ని ఇప్పుడు కూతురుతో ఎలాగని కంపేర్ చేస్తానో, అలాగే ఇప్పుడు అత్తగారిని కోడల దగ్గర మీ అమ్మ చెప్తే ఎలా వింటారు, మీ అమ్మ దగ్గర ఎలా ఉంటారు, అలాగే ఫ్రీగా ఉండండి. అత్తయ్య నాకు ఇలాగుంది, అత్తయ్య నాకు అలా ఉంది, నాకు ఇలా తినాలని ఉంది, అది కాగా ఇలా ఇవాళ పని చేయాలి లేదు పడుకుంటాను, ఓకే అమ్మ పడుకో అని చెప్పాలి. నీకు పని చేయ, నువ్వు పడుకుంటే నేను ఒక్కతినే చేస్తానా, మీ అందరికీ అచ్చున్నానా, ఇలా డైలాగులు వదలకుండా చక్కగా పడుకోమ్మా, ఇవాటికి నేను చేస్తానులే, నాకు ఎంత ఓపిక ఉంటే అంత చేస్తాను, మిగిలినది రేపు చేసుకుందామమ్మా అని ఒక్క ముక్క అన్నారనుకోండి, ఆ కోడలు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతుంది. గంట ఏదో ఓ రోజల్లా పడుకుందాం అన్నది ఒక గంట పడుకొని లేచి వచ్చి మళ్ళీ మీకు పనిలో సాయం చేస్తుంది. అంత మంచి మనస్సు ఉంటుందండి. మనలాంటి ఆడపిల్లలే కదండి వాళ్ళు. మనం పెళ్లి చేసుకుని వచ్చి మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం, అత్తమామలతోటో, ఆడపడుచులతోటో, మరుదులతోటో, చుట్టుపక్కల వాళ్ళతోటో, ఏవో మాటలు తెలిసి తెలియక ఎన్నో మాటలు పడ్డాం. ఇప్పుడు అదే సిచ్యువేషన్ మన కోడలికి రాకుండా అందరి దగ్గర, మన కుటుంబం పెద్దదైతే అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకునేటట్టు, కోడలు మసులుగినేటట్టు అమ్మాయికి చక్కగా నచ్చజెప్పి మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తారు. ఒక్కసారి చెప్తే చాలండి. ఇవాళ రేపు పిల్లలకి, ఈ జనరేషన్ పిల్లలకి ఏంటంటే మన కోడళ్ళకి ఒక్కసారి చెప్తే చాలా గ్రహించి, మనం ఒకసారి చెప్పింది మనం మర్చిపోతాం కానీ వాళ్ళు మర్చిపోరు. ఆ రోజు మీరు చెప్పారు కదా, అందుకే ఇలా నేను చేస్తున్నాను, మీరెందుకు అలా మనం ఏమన్నా తప్పు చేస్తే మీరెందుకు అలా తప్పు చేస్తున్నారు, మీరెందుకు పట్టింపులు చేస్తున్నారు, వద్దు మనం ఇలా కుటుంబంతో కలిసి ఉందాం అని ఆ కోడలే మనకి నచ్చ చెప్తుందండి. అంత మంచిగా మారుతారు వాళ్ళు మన మాట బట్టి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని మాట్లాడారనుకోండి, ప్రతి మనిషి కూడానండి, అత్తా కోడళ్ళేది, అల్లుడు అత్తలయ్యేది, తల్లి కూతుళ్ళేది, ఎవరైనా కూడా అండి ఒకరు అర్థం చేసుకొని వాళ్ళ మంచి వాళ్ళలో, వీళ్ళలోని చెడు వాళ్ళలోని చెడు, వీళ్ళల్లో మంచి వాళ్ళల్లో మంచి అన్నీ ఉంటాయి. అన్నీ కూడా మనం అర్థం చేసుకోవడంలోనే ఉంటుంది. ఏదైనా మనం పాజిటివ్గా తీసుకున్నామండి, పాజిటివ్గా ఉంటుంది. వాళ్ళు మాట్లాడే మాటల నుంచి మనం పాజిటివ్గా అర్థం తీసుకున్నాం కూడా అది పాజిటివ్గా ఉంటుంది. నెగిటివ్గా అర్థం తీసుకున్నాం అనుకోండి, అదంతే. ఇంకా ఎప్పటికీ మైండ్ అసలు మన మైండ్ సెట్ అవ్వదు, మన మైండ్లో మన బుర్ర పని చేయదు, మనం సరిగ్గా ఉండలేము. అదే మనం పాజిటివ్గా తీసుకుని, కోడలే చిన్నది పోనీ అంది, నా కూతురు అంటే పర్లే నేను అలాగేను అని అత్తగారు అనుకోవాలి. అలాగే కోడలు కూడా మా అమ్మ అనలేదా ఇంతకన్నా మా అమ్మ ఎన్ని అన్నదో చిన్నప్పటి నుంచిను, అత్తగారే నయ్యం ఇంకాను అనుకునేటట్టు మనం మాట్లాడాలన్నమాట. అత్తగారికి అన్నీ పాత అనుభవాలు ఉంటాయి, కోడలికన్నీ కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంతే కదా, ఏ జనరేషన్ తగ్గట్టు ఆ జనరేషన్. మనం పెద్ద అయిపోయి కొత్త ఆలోచనలు వచ్చినా మనం ఏమీ అమలు చేయలేము. మన పాత అనుభవాలన్నీ గుర్తు చేసుకుంటాం. మనం చెప్తూ ఉంటే వాళ్ళ కోడళ్ళకు కూడాను, మా అత్తవారింట్లో ఇలాగా, మా అత్తవారింట్లో ఇలా చేశాను, అలా పెరిగాను, ఇలా ఉన్నాను, ఇంత భయపడ్డాను, ఇంత హ్యాపీగా గడిపాము, అన్నీ కష్టం సుఖం అన్నీ చెప్పుకున్నాం అనుకోండి కోడళ్ళకి. కూతుళ్ళకి చెప్పక్కర్లేదు అన్నట్టయితే కోడళ్ళకే చెప్పాలి. ఎందుకు అంటారా మీరు? అంటే వీళ్ళు వాళ్ళు ఉంటే సుమండి, ఎందుకు అంటారా? కోడలు మన చూసేది. ఆ కూతురు ఎప్పుడో సంవత్సరానికో, ఈ ఇండియాలో ఉంటే సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు వస్తుంది, అమెరికాలో ఉంటే 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. కాబట్టి ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చినా కూడా కోడలు ఉన్నది మన మంచి చెడు చూసేది, మన గురించి ఆలోచించేది కోడలే. కూతురు ఆలోచిస్తుంది కానీ అంత తనకి తన బాధ్యతలు ఉంటాయి కదా, తన సంసారం, తన అత్తమామలు, తన ఫ్యామిలీ తనకు ఉంటుంది. కాబట్టి మన మీద అంత కాన్సన్ట్రేషన్ చేయదు. కోడలు మటుకు మన మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇలాగ మన అనుభవాలన్నీ చెప్తూ ఉండాలి. ఈ కోడలి కొత్త ఆలోచనలు వస్తాయి, ఈ జనరేషన్ తగ్గ ఆలోచన వీళ్ళకి వచ్చేయిలే అనేసి వినేసి ఊరుకోవాలి మనం, అంతేగాని ఖండించకూడదు వాటిని. ఈ తేడాలు ఉంటాయి చూసారా, అనుభవాలు ఆలోచనలను.
ఇవి గొడవలు అవ్వకుండాను ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకొని, వీళ్ళకి తెలియని వాళ్ళు నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి తెలియని వీళ్ళ దగ్గర నుంచి. అత్తగారి దగ్గర నేను ఎందుకు నేర్చుకోవాలని కోడలు అనుకోకూడదు. అది ఎంత ఉంది ఆ చిన్నపిల్ల, దాని దగ్గర నేను నేర్చుకునేది ఏమిటి అని అత్తగారు అహంకారానికి పోకూడదు. మనకి తెలియనివి ఇవాళ రేపు జనరేషన్ పిల్లలకి చాలా తెలుసును. తెలిసి వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళని అడిగి మనం నేర్చుకోవాలి. అంతేగాని అహంకారాన్ని పోయి మనం అనవసరంగా నోరు పారేసుకొని ఉన్న బంధాన్ని, ఉన్న ప్రేమని దూరం చేసుకోకూడదు. కుటుంబంలోని గొడవలు పెట్టకూడదు. ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు, అక్క చెల్లెళ్ళో, లేకపోతే ఆడపడుచును ఒక కొడుకు ఒక కూతురు ఉందనుకోండి, ఆ ఆడపడుచు గురించి గొడవలు పెట్టడం, అత్తగారినేమో నువ్వు ఇన్ని అన్ని ఇచ్చేసావు, నువ్వు నీ కూతురికి నాకేం ఇచ్చావండడం, లేదంటే నువ్వేం అత్త నువ్వేం పని చేయట్లేదని ఏదో ఒకటి గొడవలు కావాలంటేను, లేదా కోడలు ఏదో పని చేసి నువ్వు ఇలా చేసావు, మీ అమ్మ ఇదేనా నేర్పింది, నీకు ఇదే వచ్చునా, ఇలాంటి మాటలు ఏమీ అనకండి. ఒకళ్ళనొకళ్ళు అనుకోకండి. కుటుంబంలో అంతమంది ఉన్నప్పుడు అసలు ఎప్పుడూ అనుకోవద్దు. మీ ఇద్దరు ఇప్పుడు అత్తా కోడళ్ళు సవ్యంగా సంతోషంగా ఉంటేనే కుటుంబం అంతా ఒక తాటి మీద వెళ్తుందండి. కాబట్టి ఎప్పుడు కూడా ఆ మాట అనుకోకండి. భర్త కానీ, పిల్లలు కానీ, లేకపోతే ఇతర ఇతర కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉన్నారనుకోండి, అత్త కోడలు ఒకళ్ళనొకళ్ళు చులకనగా మాట్లాడుకోకండి. అంటే అత్త లేదు కదా అని కోడలు చెప్పడం, కోడలు లేదు కదా అని అత్త వాళ్ళ మీద చెప్పడం, చాడీలు ఉంటాయి చూసారా, అదే చులకన. మన పరువు మనం తీసుకున్నట్టే అనమాట, మనల్ని మనం చులకన చేసుకున్నట్టే. కాబట్టి పొరపాటును కూడా చులకనగా మాట్లాడకండి. ఎదురుగుండా కూడా మా అత్త మా కోడలు అంతేనండి, అలాగే విందండి అనే ముక్క అనకండి. మా కోడలు చేస్తుందని లేదా ఏమీ అనక్కర్లేదు, మౌనమే అన్నిటికీ ఓ చిరునవ్వు నవ్విడమే. అలాగే అత్త కోడలు కూడాను, మా అత్తగారు ఎప్పుడూ ఏదో ఒకటి నస పెడుతూనే ఉంటుందండి, ఎప్పుడు చేదస్తం, ఈ పని చెయ్యి ఆ పని చెయ్యి అంటుంది, ఇది తిను అవి తిను అంటుంది, ఏవో రకరకాలు ఉంటాయి కదా. అవన్నీ కూడా కోడలు కూడా అత్తగారి గురించి నలుగురు మధ్యని చెప్పకండి. ఏమన్నా మీ ఇద్దరికి ఉన్నాయి అలాంటివి ఏమన్నా కొంచెం వస్తాయి కదా, తల్లి పిల్లలకి వచ్చే రోజులు ఇవి వస్తాయి కదా, అది మీ ఇద్దరే ఉన్నప్పుడు మాట్లాడుకొని సౌమ్యంగా మాట్లాడుకొని చక్కగా అది ప్రాబ్లం కాకుండా మానసిక ఆనందాన్ని కోల్పోకుండా చక్కగా సంతోషంగా ఉండేటట్టుగా మాట్లాడుకొని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. మరేం లేదు, అలా చేశారనుకోండి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, మీకు మనసుకు హాయిగా ఉంటుంది. లేదని ఇప్పుడు మనం ఒకడొకడు మనం ఏదో ఆ నిమిషానికి ఆవేశంగా ఎవరి దగ్గర బయట కుటుంబ సభ్యుల దగ్గర, కొడుకు దగ్గర, తండ్రి మామగారి దగ్గర, అత్తగారు ఎక్కడో బయట వాళ్ళ దగ్గర అనుకున్నాం అనుకోండి, తర్వాత మన ఇద్దరం కలిసినా వీళ్ళిద్దరం నాటకాలు ఆడుతున్నారు ఇలా అని, ఉట్టిదే మొన్నే కదా కొట్టుకున్నారు కుక్కల్లాగా, మన ఎదురుగుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నారు, ఎంత హీనంగా మాట్లాడుకున్నారు. ఇప్పుడేమో వీళ్ళని ఓ పెద్ద పొత్తున్నట్టు పనులు చేసేసుకుంటున్నారు, మాట్లాడేసుకొని నవ్వేసుకుంటున్నారు అంటారు. అప్పుడు మనకే కదండి చిన్న చూపు, మన్నే కదా చులకనగా చూస్తారు. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమండి. ఎవ్వరు ఎదురుకుండా బయటపడకండి. ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి ప్రతి కుటుంబంలోనే. కానీ మనం పెదవి విప్పితే పృథివీ దాటుతుందని మనం ఒక్క మాట పొరపాటున ఎవరితో అన్నాం అనుకోండి, అది వాళ్ళు చిలవలు పొలవలు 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 చేసి, అంటే ఆనందం అవతల వాళ్ళకి, అబ్బా వీళ్ళ అత్త కోడలు ఇంత ఆదరేసుకున్నారు అని చెప్పి ఎంతమందికో ఏది భూమి మీద ఇద్దరికే చెప్తారండి, అడిగిన వాళ్ళకే అడగని వాళ్ళకేను ఇద్దరికీ చెప్పిస్తారు వెళ్ళి. దానివల్ల ఏంటంటే మన పరువు మనం తీసుకున్న వాళ్ళు అవుతాం, దాంతో ఇంకా మానసిక శాంతి కోల్పోతాం. కాబట్టి పొరపాటును కూడా ఎవరి దగ్గర పెదవి విప్పి మాట్లాడకండి. ఈవెన్ కోడలు తల్లిదండ్రుల దగ్గర చెప్పకూడదు, వాళ్ళ తల్లి తండ్రి అక్క చెల్లెళ్ళు ఎవరి దగ్గర చెప్పకూడదు అత్తగారింటి విషయాలు. అలాగే అత్తగారు కూడా తన కూతురు ఉంది, ఇంకో కోడలు ఉంది, కొడుకు దగ్గర ఎవరి దగ్గర చెప్పకండి. ఎందుకంటే ఇది మూసినంతసేపే ఏదోనండి, పిడికిడి ఇప్పామంటే అంతా బట్ట బయలే, ఇంకేం ఉండదు, రహస్యం అనేదే ఉండదు. కాబట్టి ఇంటి కుటుంబ గౌరవాన్ని కాపాడేది, మంచి మంచి చెడులు చూసేది కూడా అత్తా కోడళ్ళతోటే బంధాలు బాగుంటాయి, ఈ గౌరవాలు నిలబెట్టగలుగుతారు వాళ్ళిద్దరు మాత్రమే. చిన్న సహాయాలు చేసుకోండి. అత్త అనారోగ్యంగా ఉంది, కోడలు కొంచెం ఇంట్లో పనులు చూసుకోవడమో, బజార్ పనో, లేదంటే అత్తగా ఏమన్నా కావాలంటే సాయం చేయడమో ఇలా చేయండి. కోడలు బిజీగా ఉంది ఆఫీస్ వర్క్ తోటి, అత్తగారు కూర్చోక్కర్లేదు, నా కోడలు ఎప్పుడు లేచి పడితే అప్పుడు తింటానులే అని పడుకో అక్కర్లేదు, కూర్చో అక్కర్లేదు. లేచి అయ్యో కోడలు ఆ మీటింగ్లో ఉందేమో, ఆఫీస్ పనిలో ఉందేమో, ఇంకా ఆఫీస్ నుంచి లేటుగా వస్తుందేమో, మనం ఏదో మనం తోచింది వండి పెడదాం, మనం లేదంటే బట్టలు మడత పెట్టి పెడదాం, నువ్వు కాఫీ కల్పిద్దాం, అమ్మాయి చాలాసేపు మీటింగ్లో ఉంది కదా ఏమైనా తాగడానికో తినడానికో గదిలోకి ఇవ్వడమో, ఏదో ఇలాంటి చిన్న చిన్న ఇవే చిన్నవేనండి వాళ్ళకి మహా ఆనందాన్ని, మన మీద ప్రేమని ఎక్కువ చేస్తాయి. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్నవి అత్తా కోడళ్ళ మధ్య బంధం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుందని. అయితే లాస్ట్లో ముగింపులో కొన్ని మంచి మాట. అత్తా కోడళ్ళ మధ్య బంధం చాలా బాగుంటే ఇంటి నిండా నవ్వులు, సంతోషాలు, ఆనందాలు ఎప్పుడూ చాలా పాజిటివ్ ఎనర్జీగా ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుందండి. కొందరు ఇళ్లలోకి వెళ్ళగానే చూడండి మనకి ఎంతో వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి, ఎంతో పాజిటివ్గా ఎంతో బాగుంటుంది. ఇల్లు ఎంత అందంగా పెట్టుకున్నా కొంతమంది ఎంతో బాగా పెట్టుకుంటారు, హైఫైగా ఉంటుంది వాళ్ళ ఇల్లు. కానీ ఆ ఇంట్లోకి వెళ్ళాక ఎందుకో దొరకమే, మనసంతా గజిబిజి గజిబిజి గజిబిజిగా అయిపోతుంది. ఎప్పుడు వీళ్ళ ఇంట్లో చెడిపోతామా, ఏమిటో గాబరాగా ఉంది అనిపిస్తుంది. కొందరు ఇంట్లోకి వస్తే సంతోషంగా ఇంకా ఉంటే బాగుండు, వీళ్ళ ఇంట్లో ఇంకా కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. అది కేవలం అండి అది అత్తా కోడళ్ళు ఆ ఇంటికి ఆ వైబ్రేషన్ తీసుకొచ్చిన వాళ్ళు అనమాట, అందుకు అలా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరైనా కూడా అత్తా కోడళ్ళు పాజిటివ్గా ఆలోచించుకుంటూ పాజిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ప్రేమతో మాట్లాడి చక్కగా ఇలాగ పాజిటివ్గా మాట్లాడి ఉంటే ఆ ఇంట్లో నుండి స్వర్గధామం ఉంటారు చూసారా, అలాగే స్వర్గధామం అయిపోతుంది మన ఇల్లు. మన ఇంటికి రాగానే కొంత అసలు వెళ్ళాలనిపించింది అనమాట ఎవరికైనా, అబ్బా వీళ్ళు ఇంట్లో ఉంటే కూర్చుంటే ఎంత బాగుందో, ఎంత సరదాగా మాట్లాడుకుంటున్నారో అత్తా కోడలు కొడుకులు అందరూ కూర్చొని అనుకుంటారు. కొంతమంది ఇళ్ళలోకి వెళ్తే వాళ్ళు ఎవడో ఆ కోడలు అని కూర్చుంటుంది, అత్తగారు అని కూర్చుంటే మనకు కూడా ఉండబుద్ధి అవ్వదనమాట. అంటే వాళ్ళు ఎవరింట్లోనూ మనస్పర్ధలు వస్తాయి, కొందరిళ్ళలో ఎక్కువ వస్తాయి. అర్ధాద ఈ కొంచెం కొంచెం ఇలాంటి ఈగోయిజం, అత్తగారు నేను అత్తగారిని నేను చెప్పినట్టే వినాలని అత్తగారు అనుకుంటుంది, అత్త చెప్పిన నేనెందుకు వినాలని ఈ కోడలు అనుకుంటుంది. ఈ ఇగోల వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి తగ్గించుకుంటే ఇవి ఇప్పుడు ఇవి చెప్పినవన్నీ పాటిస్తే మీకు ఏ ప్రాబ్లమ్స్ ఎవ్వరికీ ఉండవు. కాబట్టి తప్పకుండా ఇవన్నీ పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎలా ఉందో ఈ మొత్తం ఈ మాటలన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you.